Hello everyone, ఈరోజు నాకు తెలిసిన ఇంకొక హెల్తీ రెసిపీ మీ అందరితోనే షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే oats omelette అండి. ఓట్స్ని ఫస్ట్ ఇలా పౌడర్ చేసుకుని మనం మిల్క్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వేసేసుకోకూడదు, జస్ట్ ఇలా మనకి కొంచెం ఇలా జారుగా ఉండాలి. అందులోకి క్యారెట్, ఆనియన్స్, క్యాప్సికమ్, కావాలంటే టమాటో, చిల్లీ, కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. నేను వేసుకోలేదు. ఇది నా ఒక్కదాని కోసమనే ఒక ఎగ్ క్వాంటిటీ వేసుకుంటున్నాను. అందులో సాల్టు, పెప్పర్ కూడా యాడ్ చేశాను. ఈ ఓట్స్ మనకి చాలా మంచిదండి మన హెల్త్కి అయితే. మనం దీన్ని బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా తీసుకోవచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చు, చాలా మంచిది. ఇందులో ఎక్కువ ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. దీనిని అయితే ఎక్కువగా డైట్ చేసే వాళ్ళు అయితే ఎక్కువ రెగ్యులర్గా ఓట్స్ తీసుకుంటారు. మనం ఓట్స్ని ఇలాగే కాదు, చాలా రకాలుగా కూడా కుక్ చేసుకోవచ్చు. పాల్లో వేసుకుని అందులో ఫ్రూట్స్ అండ్ హనీ వేసుకుని కూడా తింటారు. నేనైతే అలా తినలేక ఇలా చేసుకుంటున్నాను.